ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్పొరేషన్ లో జగన్ మోత్సవం దోచుకున్నారని వందల కోట్లు ఎలా దోపిడీ చేయాలో ఐఎస్ అధికారులు నేర్పించారని టిడిపి రాష్ట్ర అధికార ప్రతినిధి ఆల మేకచెమ్మారెడ్డి అల్లార్ నెల్లూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డబ్బులిస్తే కార్పొరేషన్ లో ఏ తాకట్టునైనా రిలీజ్ చేస్తారని డెబ్బై రెండు మార్టి కేసు రిలీజ్ చేయడం వలన అరవై ఐదు కోట్లు కార్పొరేషన్కు నష్టం వచ్చిందని అన్నారు కార్పొరేషన్ లో అవినీతికి ప్రధాన కారణం ఐఏఎస్ అధికారులు హరిత వికాస్ మర్మట్ అసిస్టెంట్ కమిషనర్ చిన్నడు అని తప్పు చేస్తున్న బ్రిటన్ పై ఎందుకు కేసులు పెట్టలేదని ఆయన ప్రశ్నించారు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో కార్పొరేషన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా నాశనీ అయినాయో ఈరోజు చాలా ఆధారాలతో మీ ముందరికి ఈ రోజు రావడం జరిగింది ఈ రోజు సత్యనారాయణ బొత్స బాబాయ్ ఏ విధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఏటీఎం కార్డులు ఎనీ టైం మనీ కార్డులుగా ఏ విధంగా బొత్స బాబాయ్ ఏ విధంగా మార్చేసాడో కూడా మీకు ఈరోజు క్లియర్ గా ఒక పిక్చర్ ఇస్తా రాష్ట్రంలో చాలా కార్పొరేషన్లు ఉన్నాయి కాబట్టి అన్నిటి గురించి మాట్లాడలేను కాబట్టి ఈ రోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ గురించి కొన్ని వాస్తవాలు నిజాలు భయంకరమైన దోపిడీ ఎలా ఉంటుందో వందల కోట్ల రూపాయలు ఎలా సంపాదించాలో ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఈ రోజు మీకు ప్రత్యక్షంగా ఆధారాలతో కూడా చూపిస్తా మీకు అందరికీ తెలుసు మాటగేజ్ అంటే ఏంది మాటగేజ్ అంటే ఆడుమానం ఆడుమానం అంటే తాకట్టు మనం ఒక బిల్డింగ్ కట్టేటప్పుడు కానీ ఇల్లు కానీ అపార్ట్మెంట్ కట్టేటప్పుడు మనం కొన్ని అపార్ట్మెంట్లు కానీ కొంచెం స్థలం కానీ కార్పొరేషన్ కి తాకట్టు పెడతాం మీకు అర్థం కాదు కాబట్టి నేను తాకట్టు అంటున్నా ఈ తాకట్టు పెట్టిన ప్రాపర్టీ కార్పొరేషన్ తాకట్టు పెడతామో మీరు బిల్డింగ్ అంతా కంప్లీట్ చేసి ప్లాన్ ప్రకారం ఏ ప్లాన్ ఉందో ఆ ప్లాన్ ప్రకారం మీరు కట్టుంటే ఆ తాకట్టు రిలీజ్ చేయాలి ఆ తాకట్టు రిలీజ్ చేసేటప్పుడు మీకు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అని ఇస్తారు ఇతను ఎవరో నేను డాష్ బోర్డ్ లో నుంచి డౌన్లోడ్ చేశాను దీన్ని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటాం ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కార్పొరేషన్ ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు నువ్వు సరిగ్గా బిల్డింగ్ కట్టేవు అంటేనే ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ అంటావు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు ఈ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మీకు తాకట్టు పెట్టిన బిల్డింగ్ కార్పొరేషన్ రిలీజ్ చేసేసి మీకు అమ్ముకునే దానికి అవకాశం ఇస్తుంది ఈ కార్పొరేషన్ లో కార్పొరేషన్స్ లో ఇది ఫ్లోచాట్ ఇది ఆన్లైన్ ఏపీ డిపిఎంఎస్ పోర్టల్ ఏపీ గవర్నమెంట్ పోర్టల్ కార్పొరేషన్ ఈ ఏపీ పోర్టల్లో మీరు ఆన్లైన్ లో దీన్ని అప్లోడ్ చేయాల డాక్యుమెంట్స్ అని ఏ డాక్యుమెంట్స్ మీకు సంబంధించిన మీ అపార్ట్మెంటు మీరు తాకట్టు పెట్టిన అన్ని కూడా దీంట్లో మీరు అప్లోడ్ చేస్తే అక్కడి నుంచి మీకు పర్మిషన్ వస్తుంది ఇదిగోండి ఫ్లో చార్ట్ ఫస్ట్ వచ్చి ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ నెక్స్ట్ వచ్చేసి తాకట్టు రిలీజ్ సర్టిఫికేట్ ఇది సిస్టమ్ సిస్టమా బొక్క మాకేం పని సిస్టంతో పనే లేదు మాకు అనుకుంటే మాకు డబ్బులు ఇస్తే మాకు క్యాష్ మాకు క్యాష్ ఇస్తే నెల్లూరు కార్పొరేషన్ గాని ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్ కానీ తాకట్టు అంతా రిలీజ్ చేసేస్తాం డబ్బు కావాలి మాకు నెల్లూరు కార్పొరేషన్ లో డెబ్బై మూడు ఫైల్స్ నాకు దొరికినాయి ఇంకా వంద ఉన్నాయి ఇదిగోండి డెబ్బై మూడు ఫైల్స్ ఫైల్ నంబర్ లో ఎవరు రిలీజ్ చేశారు ఏ కమిషనర్ రిలీజ్ చేశాడు టౌన్ ప్లానింగ్ స్టాఫ్ ఎవరు పోయి రిలీజ్ చేశారు ఒక్క దానికి కూడా ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ లేదు ఒక్కదానికి ప్రతి ఫైల్ నెంబర్ ఇక్కడ ఉన్నాయి అంతే ఈ డెబ్బై మూడు ఫైల్స్ లో అప్రాక్సిమేట్ గా అరవై ఐదు కోట్ల రూపాయలు నెల్లూరు కార్పొరేషన్ కి నష్టం జరిగింది అరవై ఐదు కోట్లు ఎంత ఘోరం అంటే ఎంత బర్రి తెగింపు అంటే ఇది చూడండి బిల్డింగ్ షార్ట్ ఫాల్ బిల్డింగ్ పర్మిషనే లేదు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా తాకట్టు రిలీజ్ చేసేస్తారా అసలు బిల్డింగ్ పర్మిషన్ లేకుండా బిల్డింగ్ ఎటగడతారు రే ఎటగడతారు బిల్డింగ్ ఆ బిల్డింగ్ పర్మిషన్ లేకుండా అంటే మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏదైనా చేసేస్తారా ఏదైనా రిలీజ్ చేసేస్తారా డబ్బులు ఇస్తే చాలా ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఇంకా వంద ఫైల్స్ ఉన్నాయి ఈ ఫైల్స్ మీరు నాకు ఇలేదు కార్పొరేషన్ లో ఈ ఫైల్స్ మాయమయ్యాయి నోట్ ఫైల్స్ లేవు మీరు ఈకపోతే ఈ ఆనముకు దొరకకుండా పోతాయి ఇదిగోండి మీ జాతకం చూడండి మీ జాతకాలు నేను తీసు ఇటువంటి రెండు మూడు పుస్తకాలు మీరు రిలీజ్ చేసిన ప్రతి డాక్యుమెంట్ నా దగ్గర ఉంది ఎక్కడి నుంచి తెచ్చిందని తెలుసా మనసు పెడితే వస్తాయి ఇదిగో ఇదొక ఫైలు ఇదిగో ఇదొక ఫైలు అన్ని మీకు సంబంధించిన డాక్యుమెంట్లే మీరు చేసిన అవినీతి మొత్తం దీంట్లో ఉందని కూడా నేను మనవ చేస్తా ఉన్నా మొత్తం అవినీతి ఈరోజు దీనికి సూత్రధారులైన ఐఏఎస్ ఆఫీసర్స్ కన్ఫర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ డి హరిత గారు దీని సూత్రధారులను కూడా నేను మనం చేస్తాను ఒక కమిషనర్ అయి ఉండి విత్సల్ విడిగా రిలీజ్ చేసేస్తారు ఆ పర్మిషన్ లేకుండా ఒక్క పర్మిషన్ లేకుండా ఎంత తిన్నారు మీరు అందరూ అడుగుతున్నారు చెన్నుడు డి చెన్నుడు అసిస్టెంట్ కమిషనర్ ఆయన రిలీజ్ చేసేస్తాడు ఆయన ఇట్లా వీళ్ళందరికీ వికాస్ మర్మత్ ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ ఈయన ఏం చేస్తున్నారు ఆయన అడుగుతున్నారు అంటే మీరు కమిషనర్లు అయితే మీరు ఏమైనా చేయొచ్చా రూల్ బుక్ ఉండదా ఒక లా ఉండదా మీకు డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా చేసేస్తారా ఏ సంతకాలు పెట్టేస్తారా అని అడుగుతున్నాం ఈ రోజు ఇంకొకటి ఇంకొక విషయం ఈ నెల్లూరు కార్పొరేషన్ లో ఎంత అవినీతి అంటే ఈ అవినీతి అంతా జరిగిన తర్వాత ఏదో ఒక నాలుగు ఫైల్స్ ఫోజు జరిగినాయి ఆ మేయర్ ఏదో చేసింది మేయర్ ఫాజరీ చేసేసింది మేయర్ మగుడు ఫాజిరీ చేసేస్తాడు కింద ఇద్దరు ఫాజిరీ చేసేస్తారని ఒక కేసు పెట్టేసి మొత్తం ఫైల్స్ అన్నీ అసలు స్కామ్ బయట పక్కదారి పట్ట పట్టించడం జరిగింది పక్కదారి పట్టించారు ఇవన్నీ ఎక్కడికి పోయినాయి అని అడుగుతున్నా ఎవరు సంతకం పెట్టాడు ఈ డెబ్బై మూడు ఇంకా వంద ఉన్నాయి నూట డెబ్బై మూడు ఫైల్స్ రిలీజ్ చేశారు మీరు వాటి గురించి మాట్లాడరా ఎవరి కోసం చేశారు ఇది బిల్డర్ల కోసం కాదా మీ బిల్డర్లు కాదా బిల్డర్లు డబ్బులు ఇస్తే చేశారు కదా ఫార్టీ పర్సెంట్ అబౌ డివియేషన్ ఉన్న అపార్ట్మెంట్స్ కి ఆ ఇళ్ళకి ఏ విధంగా మీరు రిలీజ్ చేస్తారని అడుగుతున్న తాకత్తు బిల్డర్లు మంచోళ్ళ బిల్డర్లు తప్పు చేయరా బిల్డర్లు తప్పు చేయరా చేయరాడుతున్నా మరి రోజు ఆ బిల్డర్ల మీద కేసులు ఎందుకు లేవు ఎందుకంటే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని మేనేజ్ చేశారు కాబట్టి ఎవరన్నా ముగ్గురిని బలి చేసేస్తే ఐఏఎస్ ఆఫీసర్ల కాళ్ళ నుంచి బిల్డర్ల కాళ్ళ నుంచి కమిషనర్లు డెప్యూటీ కమిషనర్లు అసిస్టెంట్ కమిషనర్లు ఏసీలు మీరు మాత్రం హ్యాపీగా ఇంట్లో డబ్బులు లెక్క పెట్టుకుంటా ఎంత వచ్చింది ఈ ఫైల్కి ఎంత వచ్చింది అని మీరు మాట్లాడుకుంటు ఏవైనా అర్థం ఉందా న్యాయం ధర్మం ఉందా అని అడుగుతున్నా ఇవన్నీ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఫైల్స్ టోటల్ బొత్స సత్యనారాయణ అండర్ లో బచ్చ బొత్స సత్యనారాయణ కింద జరిగిన ఫైల్స్ ఒక నెల్లూరు కార్పొరేషన్ కాదు ప్రతి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి కార్పొరేషన్ ఇదే మీ బ్రతకని కూడా నేను మనో ఏమయా ఇది పక్కన పెడదాం ఒక తాకట్టు రిలీజ్ చేశారు చూడండి సురేష్ కుమార్ జైన్ నెల్లూరు ఒక తాకట్టు కమర్షియల్ కాంప్లెక్స్ రిలీజ్ చేశారు రిలీజ్ చేసింది ఎవరు తెలుసా తమ్మినేని చేయడా తమ్మినేని భరత్ రాజు ఎవట్రాజు అని అడుగుతున్నా తమ్మినేని భరత్రాజు ఎవరు ఎవరికి తెలియదు కార్పొరేషన్ ఎంప్లాయీయా కాదు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు కార్పొరేషన్ కమర్షియల్ బిల్డింగ్ కి ఆడుమానాన్ని తాకట్టు పెట్టుంటే రిలీజ్ చేసేస్తారా ఏం అడుగుతున్నా నెల్లూరు కార్పొరేషన్ ఎంప్లాయీ కాదు వాడు ఎవడో తెలీదు వాడు మీరు చేసేస్తే ఇచ్చేస్తారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సరే ఇదొక ఫైల్ ఇంకొకటి మద్దూరు అయ్యల్ రెడ్డి వరలక్ష్మి హోమ్స్ ఇది రిలీజ్ చేస్తున్నారు అదే భరతరాజు తమ్మినేని భరతరాజు రాజు ఎవరండి వీడు కార్పొరేషన్ కేసుకు మద్ద ఉంది కార్పొరేషన్లో మూడు రోజుల నుంచి అడిగాను ఎవడ్రా నాయన వీడి భరతరాజు ఎవడ్రా చెప్పండి రా అని ఇల్లే తెలియదు తెరయాదు తెది అని అరగా చెప్తున్నాడు వీడి పేరు పేరు కాబట్టి తెలియదు అంటే రోడ్లో పోయేవాడు ఎవడైనా సరే ఎవడైనా పోయి ఏదైనా సంతకం పెట్టి ఇవ్వచ్చా కార్పొరేషన్ తరపున అది సిగ్గుందా మీతో అడుగుతున్నా అంటే ఇప్పుడు విజయవాడ వైజాగ్ లో కూడా ఏమైనా రిలీజ్ చేయాలంటే మీరు రిలీజ్ చేసేస్తారా కార్పొరేషన్ కమిషనర్ లో మీరు కమిషనర్ లా దొంగలా మీరు కమిషనర్ లా దొంగలా అని అడుగుతున్నాం ఏంటి ఇది ఒక పద్ధతి ఒక ఐఏఎస్ అంటే ఏంది చేతులు ఎత్తు దండం పెట్టాలి ఐఏఎస్ ఎందుకంటే ఉన్నత స్థానంలో చదువుకొని ఉన్నత పరీక్షలు పాస్ అయ్యి మంచి పోస్ట్ ప్రజల్ని కాపాడేదానికి వచ్చినారు ప్రజల్ని కాపాడేదానికి వచ్చినట్లేదు దోసుకునే దానికి వచ్చినట్లు చేస్తాను ఈరోజు ఈ స్కామ్ దొంగ సంతకాలు కాదు అంతా ఒరిజినల్ సంతకాలే కంప్లీట్ ఒరిజినల్ సంతకాలు వీళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలి సరే ఇది పక్కన పెడదాం నిన్న ఒక ఆయన ఏడుస్తున్న కొన్ని కాగితాలు ఇచ్చాడు ఈ కార్పొరేషన్ రెవెన్యూ వెండోటి రాధిక

ఎనగ కట్టిన ట్యాక్స్ కూడా తగ్గించి ఈరోజు కార్పొరేషన్ ఈ వెండోటి రాధికకి ఐదు లక్షలు అప్పుడు మనం అప్పు ఉంటాం కార్పొరేషన్ కి కానీ నెల్లూరు కార్పొరేషన్ లో కార్పొరేషన్ బిల్డింగ్ కట్టే వాళ్ళకి అప్పు ఉంటుంది ఇప్పుడు ఐదు లక్షలు కట్టాలా కార్పొరేషన్ ఏమిటి సరే ఈవెన్ పక్కన పెట్టండి లక్ష్మీ ప్రసన్న రైస్ మిల్ వెంకట రైస్ మిల్ ఎస్కేఎన్ రైస్ మిల్ ఎవరు డబ్బు ఇస్తే వాడు అసెస్మెంట్ తగ్గించేస్తారు ఎలా కార్పొరేషన్ సర్వైవ్ అవుతుంది అడుగుతుంది ఏ విధంగా కార్పొరేషన్ జీతాలు కట్టగలుగుతుంది ఈ విధంగా దోపిడీ జరుగుతుంటే అని ప్రజలు ఆలోచించారు ఈరోజు మేము నారాయణ గారిని ఒకటే అడుగుతున్నా నేను సార్ క్లీనప్ నెల్లూరు కార్పొరేషన్ నుంచి మీరు మొదలు పెట్టాలి మీరు పెడుతున్నారు వెంటనే ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు సస్పెండ్ కావాలి ఎఫ్ఐఆర్ నమోదు కావాలి అరెస్ట్ అరెస్ట్ కావాలి కావాలి కమిషనర్ ఇది పచ్చి మోసం అని కూడా నేను డిఎస్పి శ్రీనివాసులు ఆయనకి పోయింది ఎఫ్ఐఆర్ ఇది ఏది సంతకాల ఫాజిరీ స్కాన్ ఏమయ్యా డిఎస్పి గారు ఆన వెంకటరమణారెడ్డికి దొరికిన ఫైల్స్ నీకు దొరకవా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా దొరకకుండా మాకు దొరుకుతున్నాయంటే ఈ డిఎస్పి ఎంత కరెక్ట్ గా ఎంత న్యాయపరంగా ఈయన ఇన్వెస్టిగేషన్ చేశాడో మీకు అందరికీ అర్థం అవుతుంది అందరికీ డబ్బులు ఇచ్చేస్తే అన్ని మాయమైపోతాయని కూడా నేను చెప్తాను నెల్లూరు కార్పొరేషన్ లో ఎనీ టైం ఫైర్ యాక్సిడెంట్ జరగచ్చు ఫైల్స్ మావం లేని ఫైల్స్ అసలు కొన్ని ఫైల్సే లేవు అవి కూడా తగలబడిపోయినాయి అని చెప్తారు కాబట్టి వెంటనే ఈ రోజు కలెక్టర్ గారు నెల్లూరు కార్పొరేషన్ లో ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ మీద ఉందని కూడా నేను మనం హరిత అరెస్ట్ కావాలి చెన్నాడు అరెస్ట్ కావాలి వికాస్ మర్మత్ మొత్తం విషయం బయటకు తీయాలని కూడా నేను మనం చేస్తాను ఈ నెల్లూరు కార్పొరేషన్ కాదు టీడీఆర్ స్కామ్ నుంచి ప్రతి కార్పొరేషన్ లో ఈ విధంగా భ్రష్టి పట్టిపోయింది మున్సిపల్ కార్పొరేషన్ అన్ని ఆంధ్ర రాష్ట్రంలో మనం చేస్తాను వెంటనే దీని మీద యాక్షన్ ఉండాలి నేను ఆధారాలతో చూపించా ఫైల్స్ చూపించా దొంగ సంతకాలు బైతోళ్ళు వచ్చి ఇప్పుడు నేను అడుగుతున్నానండి ఎన్ని వద్దు నేను కార్పొరేషన్ అమ్మేస్తా నేను కార్పొరేషన్ అమ్మియదలుచుకున్నా కొనుక్కుండా ఎవడుంటే ఎవరైనా రాండి నేను రాసి ఇచ్చేస్తా దారిపోయే వాళ్ళంతా అమ్ముకుంటే నేనేం పాపం చేశాను మాలెల్లేరు నేను కార్పొరేషన్ ఐదు ఎకరాల సైట్ ఒక యాభై లక్షలకి ఇచ్చేస్తా పోండి రండి నేను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేస్తా నేను సంతకం పెడతా నాదైపోతుంది ఎత్తి బయటేసేస్తా కార్పొరేషన్లో కార్పొరేషన్ చేసేవాడిని పనిచేసేవాడిని ఏందిది ఏం అడుగుతున్నా ఈ విధంగా నాన్న పరిపాలించేది కార్పొరేషన్ వెంటనే ప్రభుత్వాలు మారినాయి తెలుగుదేశం కూటమి వచ్చింది ఇంకా ఇటువంటి సాగనీ కూడా నేను మనవి చేస్తాను వెంటనే జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన అవినీతి మొత్తం బయటకు రావాలి అరెస్ట్ కావాలి జైలుకు వెళ్ళాలని కూడా నేను మనవి చేస్తాను